Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారి పుట్టినరోజు నిన్న కావడంతో అభిమానులు, ప్రముఖులు ఆయనకు సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఫ్యాన్స్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నయ్య పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో power star Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి స్పెషల్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. చిరంజీవి పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న అనుబంధం గురించి అందరికీ తెలిసిందే. అన్నయ్య అంటే పవన్కి ఎంత ఇష్టం, అభిమానమో ఎన్నోసార్లు ఆయన చేతులు చూపించారు. ఇటీవల ఎన్నికల్లో గెలిచాక కూడా అన్నయ్య ఇంటికి వెళ్ళి ఆయన కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నారు పవన్. నిన్న చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అధికారంగా చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక స్పెషల్ ప్రెస్ నోట్ విడుదల చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా పవన్ కళ్యాణ్ గారు ఒక భారీ గిఫ్ట్ ఇచ్చారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి స్పందిస్తూ గత అసెంబ్లీ ఎన్నికలు కీలక దశలు చేరుకున్న తరుణంలో 5 కోట్ల రూపాయల విరాళాన్ని జనసేనకు అందజేసి విజయాన్ని అందుకోవాలని మా ఇలవెలుపు ఆంజనేయ సాక్షిగా శ్రీ చిరంజీవి గారు ఆశీర్వదించారు. ఆయన ఈ రోజున ఇచ్చిన నైతిక బలం, నైతిక మద్దతు జనసేనకు అఖండ విజయాన్ని చేకూర్చాయి. అటువంటి గొప్ప దాతను అన్నగా ఇచ్చినందుకు ఆ భగవంతునికి సదా కృతజ్ఞతని. తల్లి లాంటి మా వదినమ్మతో ఆయన చిరస్థాయితో ఆరోగ్యవంతంగా జీవించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నానని తెలిపారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.